Hi, welcome to Prasad family videos. బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం అబ్బా. మరి మీరు బాగుండాలని మనస్ఫూర్తి అంతే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి నేనైతే చాలా రోజులు మరి మన వీడియోలోనైతే బిస్కెట్లు అయితే చేయలేదు కదండి. మరి నేనైతే ఈరోజు బిస్కెట్లు చేయాలనుకున్నాను. బిస్కెట్లు ఎలా చేస్తారో తెలియదు, నాకు తెలిసే రీతిగా నేనైతే బిస్కెట్లు చేద్దామని నాకు తెలిసినట్లు చేద్దాం అనుకున్నా. ఒకవేళ రైట్ అయితే రైట్, రాంగ్ అయితే రాంగ్ అని చెప్పండి అబ్బా. మరి అందుకోసమే మరి మా ఆయన అయితే చెప్పంటే బిస్కెట్ల గురించి మనకు తెలియదు సురేఖ, నేనైతే రాను అన్నాడు. మరి నేనైతే బిస్కెట్లు చేస్తున్నా. మరి ఫస్ట్ సారి మన వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా మర్చిపోనంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఏం అస్సలు మర్చిపోకండి. మరి దీంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే మరి ఒక కప్పు మైదా పిండి, కావాల్సిన అన్ని పాలు, ఒక అరటి పండు, చక్కెర సరిపోదంత, 2 గుడ్లు. నేను మనకి వీడియోలోకి అయితే అట్లా బిస్కెట్లు తక్కువగానే చేస్తున్నా, తక్కువగానే తీసుకున్నాను. ఎక్కువ మనకి ఎక్కువ రోజులు తినాలనుకుంటే ఒక అర్ధ డజన్, ఒక అర్ధ డజన్ కానీ చేసుకోవచ్చు.
డబ్బాకి వేసుకొని తినాలనుకుంటే ఎక్కువ చేసుకొని తినండి. అంతే అట్లా.
ఓకే, మనం మరి చేసుకునే విధానం ఎలాగో చూద్దాము. ఈ మెత్తగాటికి రా చిన్నోడా, చిన్నోడా ఇలా ఈ మెత్తగాటికి రా, ఈటికి రా, ఈటికి రా.
ఏమ్మా ఏమంటావు అనుకున్నాడు చిన్నోడు. బాయ్ పండుకో మరి సంగ నిద్రపో.
బయట చిన్నాడు చిన్నాడు బయట. ఫస్ట్ అయితే పిండి వేసుకుందామండి. మరి మైదా పిండి ఒక కప్పు. మనం ఇప్పుడు మిక్స్ పట్టుకుని చక్కెర తగినంత వేసుకుందామండి. మనమైతే ఒక గుడ్డు వేసుకుందామండి. దాంట్లోకి ఒక కప్పు మైదా పిండిలోకి గుడ్డు సరిపోతంత పాలు కలుపుకునే కొద్దీ కలుపుకునే కొద్దీ వేసుకుందామండి. మరి ఏదంటే ఎక్కువ ఇలా మెత్తగా బాగా స్మూత్గా అయ్యేటట్లు తీసుకోవాలండి. మరి అట్లయితే బిస్కెట్ బాగా మెదువుగా వస్తుంది. చూడండి, మరి దీన్ని ఒక 10 నిమిషాల సేపు అయితే మనం నానబెట్టుకుందాము. ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు అవసరం లేదులే. ఇలా మెత్తగా తీసుకోవాలి. చూశారు కదండి. మరి దీంట్లోకి ఐటమ్స్ అయితే మరి ఒక గుడ్డు, పాలు, చక్కెర, ఇలా గుడ్లు.
మొత్తం ఐటమ్స్ మొత్తం వేసి మెత్తగా ఇలా అయ్యేంత వరకు పిసికేసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకుని చూద్దామండి. మరి చూదా ఇలా మెత్తగా అసలు బాగా కాకుండా మందం కాకుండా మనము కావలసినంత తిక్కేసుకుందాము.
అబ్బా, ఏం బిస్కెట్లు కొత్త మోడలా? రౌండ్ బిస్కెట్లు. అంత దగ్గర పెట్టద్దు, దూరం పెట్టద్దు. అట్లా దానికి దానికి కూడా టచ్ కాకూడదు అంతే. అది అమ్మా సూపర్ చేసింది రోయ్. ఫస్ట్ టైం అయినా సురేఖ ఎక్సలెంట్ బిస్కెట్లు చేసింది.
కత్తి బాగాలేదంటే
కత్తి కొంచెం తెంపు బాగుండదు, కొద్దిగా పొడవు కత్తి ఉండాలన్నమాట అంతే. కొన్ని అట్లా కొన్ని ఇట్లా. రెడీ. మొత్తానికి వచ్చి ఇంకా బిస్కెట్లు తయారీ చేయడానికి మనము రెడీ చేసుకున్నాం. ఇంకా వీటిని ఇప్పుడు
కరుసుకుంటే బట్టలు బారేయద్దు.
ఏం కరుచుకున్నావులే, ఇప్పుడు పాతాం కదా. ఇంకా రా ఫామ్ రా, రా ఫామ్ మరి లేచిరా. రెడీ చేస్తాం ఇంకా.
రెడీ.
అబ్బా, మొట్టమొదటిసారిగా అయితే సురేఖ అయితే బిస్కెట్లు చేస్తుంది తప్ప మరి ఎట్లా చేస్తానో ఏం లేదో అనుకుంటే కానీ ఇప్పుడు చూస్తే కొంచెం ధైర్యం వచ్చింది మరి. ఎందుకంటే బిస్కెట్ల ఆకారంలోనే రెండు డిజైన్ల బిస్కెట్లు అయితే చేసింది మరి. అబ్బా, వీటిని తినాలనిపిస్తుంది కానీ ఏమో ఏదో ఒక మూల మరి ఎట్లుంటావునో ఎట్లా లేదో టేస్ట్ అని ఒక మూలన డౌట్. చూద్దాం అయినా కూడా. నాన్సి బాగుంటావు కదా బిస్కెట్లు?
బాగుంటాయి.
నాన్ చక్క చేస్తే తినేది మన ఇద్దరం తిందాం. పోయి నూనె పోయి కుతుర్లు కుతుర్లు అప్పుడే తొరులుతుంది నూనె.
నీకు
సరే, ఏయ్, నూనె కాగుతుంది. అబ్బా బాబా బాబా, పొంగుతాయి బిస్కెట్లు. అదే అది. నీళ్ళు కూడా తెస్తావా? సో ఫ్రెండ్స్, మరి మేమైతే బిస్కెట్లు టేస్ట్ చేయడానికి అయితే ఆరు బయటకు వచ్చాము. బయట మొత్తానికి బయటకు వచ్చేసినాము ఇంట్లో నుంచి. లేచిరాక పట్టుకొని ఎట్లా కూర్చునేవి లే. సూపర్ లొకేషన్ చేంజ్ ఉంటుంది అన్నట్లు అట్లా బయటకు వచ్చినాము ఆరు బయటికి. బిస్కెట్లు అయితే చూసేదానికి కూడా చాలా సూపర్ ఉన్నాయి. కాకపోతే కొన్ని అంటే మెత్తగా ఉన్నాయి అనమాట. ఆరినాక తింటే చాలా బాగుంటానేమో. కొన్ని అయితే బాగానే ఉంటాయి మరి బిస్కెట్లు. పల్ల పల్ల అంటాయి. చాలా చాలా బాగుండబ్బా, సూపర్ ఉండే బిస్కెట్లు మాత్రం సూపర్ ఉన్నాయి. చక్కెర దీంట్లోకి ఏం కావాల్సి ఉంటే అది ఖచ్చితంగా అయితే కరెక్ట్గా బాగుంది. తీగలేనట్ల సప్పగలేనట్ల చాలా చాలా సూపర్ ఉన్నాయి. కొన్ని అయితే ఇప్పుడే బాగా కాలినందుకు ఇప్పుడే పల్ల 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 అంటాయి. కొన్ని పసిమి ఉంటాయి. ఇవి ఆరినాక తింటే ఇంకా సూపర్గా ఉంటాయేమో అనుకుంటాను. చిన్న స్మాల్ రెసిపీ. సురేఖ ఎలా చేసిందో ఈ బిస్కెట్లని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.